అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. తుకారాం ఆత్మానుభూతి పొందిన మహాత్ముడు. ఆయన అటు భగవంతుడికి ఇటు జనులకు సేవలందిస్తూ వచ్చాడు. భగవన్నామ మహత్యాన్ని ఆయన తన జీవితంలో పలుమార్లు నిరూపించి చూపించాడు. అటువంటి ఒక సంఘటన ఇది. ఒకరోజు ఇరుగు పొరుగు ఇళ్లలోని ఇద్దరు స్త్రీల మధ్య ప్రారంభమైన కలహం చిలికి చిలికి గాలివాన అయినట్లు ఉగ్రరూపం దాల్చింది. ఆ స్త్రీలు ఇద్దరూ కలిసి ఒకే చోట పిడకలు తట్టారట. ఎండిన తర్వాత అవి కలిసిపోయాయట. ఎవరివి ఎన్ని అని తెలుసుకోవటానికి సాధ్యం కాక కలహించుకోసాగారు. తుకారం అప్పుడు ఆ దారి గుండా పోతున్నాడు. విషయం విన్న ఆయన పిడకల్ని విభజించి ఇస్తానని చెప్పాడు. ఎండిన అన్ని పిడకల్ని ఆయన ముందు కుమ్మరించారు. ఆయన ఒక్కొక్క పిడకగా తీసి చెవి వద్ద పెట్టుకుని చూసి వాటిని రెండు భాగాలుగా విభజించారు. ఆ తర్వాత, అమ్మా, మీ ఇద్దరిలో ఎవరు పిడకలు తట్టుతున్నప్పుడు విఠల్ విఠల్ అని చెబుతూ ఏవచ్చారు అని ప్రశ్నించాడు. నామం ఉచ్చరిస్తూ పిడకలు తట్టిన స్త్రీ ముందుకు వచ్చింది. అమ్మ, ఎడమవైపు ఉన్న పిడకల గుట్ట నీది, కుడివైపుది ఆమెది అని తుకారం చెప్పాడు. ఈ విడ్డూరం చూడటానికి వచ్చిన వారు, స్వామి ఇదేమిటి అని ఆశ్చర్యపోతూ అడిగారు. మనం భగవన్నామం ఉచ్చరిస్తున్నప్పుడు నామ తరంగాలు చుట్టుపక్కలంతా వ్యాపిస్తాయి. నామం యొక్క ప్రతిధ్వనులు ఈ పిడకల్లో నెలకొని ఉన్నాయి. అవి విని వాటిని విభజింపగలిగాను అని తుకారాం చెప్పాడు. నామజపానికి చోటు సమయం చూడవలసిన అవసరం లేదు. నామజపం మనకి శ్రేయోదాయకమే కాక చుట్టూ వాతావరణాన్ని కూడా పవిత్రం చేస్తుంది. కనుక మనం ఎడతెగకుండా నామజపం చేసినట్లయితే మనం పవిత్రమలమొకటమే కాకుండా మన చుట్టూ వాళ్ళని కూడా పవిత్రులను చేయగలుగుతాము. జై గోవింద. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.